అపర్ణాదేవి సుభాష్ వాళ్ళ యానివర్సరీని చాలా ఘనంగా జరుపుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ అపర్ణాదేవి వాళ్ళు అయితే అది చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే వాళ్ళ కోసం గిఫ్ట్ తీసుకొని వచ్చి ఓపెన్ చేయమంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అపర్ణాదేవి కోసం స్పెషల్గా ఒక గిఫ్ట్ని అయితే తయారు చేసి అది ఇస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. చాలా thanks Kavya, నా చిన్ననాటి జ్ఞాపకాలు ఏమీ నా దగ్గర లేవు, వీటి కోసం నేను ఎంతో ప్రయత్నించాను కానీ ఇవి నాకు దక్కలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇవి నీ మూలంగా నాకు మళ్ళీ కనిపించాయి, ఇవి నా చిన్ననాటి జ్ఞాపకాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అంటూ మాట్లాడుతూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే ఇందులో నా ఒక్కరిదాని క్రెడిట్ మాత్రమే లేదు, మీ అబ్బాయి క్రెడిట్ కూడా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అవును అత్తయ్య, మీకు ఈ జ్ఞాపకాలు అన్నీ గుర్తు రావాలి, గుర్తుండాలి అని చెప్పి ఇదిగో ఇలా తయారు చేసి తీసుకొని వచ్చామని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం, నాన్న నీకోసం కూడా ఒక మంచి స్పెషల్ గిఫ్ట్ తీసుకొని వచ్చాను, ఇదిగో అది ఓపెన్ చేయి అని చెప్పేసి అయితే అంటూ సుభాష్కి ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ అయితే ఆ గిఫ్ట్ను ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అందులో ఉన్న వాచ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంట్రా ఇది, ఇది నా వాచ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే, అవును నాన్న, ఇది మీకు తాతయ్య గారు మొదటిసారిగా ఇచ్చిన వాచ్ కదా, మీకు చాలా ఇష్టం కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుభాష్ అయితే, ఇష్టం అంటావేంట్రా, ప్రాణం నాకు ఇదంటే, ఇది పోయింది అని చాలా బాధపడ్డాను, కాకపోతే మళ్ళీ ఇలా రావటం నాకు చాలా సంతోషకరంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే, మీకోసమే మళ్ళీ నేను తీసుకొని బాగు చేయించి తీసుకొని వచ్చాను నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుభాష్ అయితే చాలా సంతోషిస్తూ వా తన కొడు రాజుని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఆ వాచ్ను మళ్ళీ పెట్టించుకుంటూ ఉంటాడు.